చల్లింది జీలకర్ర మొలిచింది కొత్తిమీర అన్నట్టుగా అసలు బిగ్ బాస్ సీజన్ నైన్లో ఏం జరుగుతుందో, ఎటు నుంచి ఎటు పోతుందో తెలియని అయోమయ గందరగోళ స్థితిలో ఉంది. అగ్ని పరీక్ష అంటూ పనికిమాలినోల్ని తీసుకొచ్చి కంటెస్టెంట్గా పెట్టారు. సెలబ్రిటీ షోను పెంట చేశారు. ఇక ఎలిమినేషన్లు, నామినేషన్లు, వైల్డ్ కార్డులు, రీఎంట్రీలు అంటూ చెత్త చెత్త సత్యభ్య అన్నట్టుగా గేమ్ అంతా రోత రోత చేసేశారు. అసలు ఈ బిగ్ బాస్ చూడాలంటే చిరాకు దొబ్బుతుంది. తాజాగా ఆల్రెడీ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ని మళ్ళీ హౌస్లోకి పంపి వాళ్ళతో నామినేట్ చేయించారు. అందులో శ్రీజ, భరణి ఈ ఇద్దరికి మాత్రమే హౌస్లో ఉంచి వాళ్ళలో ఒక్కొక్కరిని మాత్రమే పర్మనెంట్ హోమ్ మేట్స్గా ఉంచడానికి టాస్కులు, ఓటింగ్లు పెట్టారు. హౌస్ నుంచి ఏడుగురు నామినేట్ అయితే ఈ ఇద్దరికి మాత్రమే ఈ బంపర్ ఆఫర్ ఎందుకు ఇచ్చారో ఇంతవరకు బిగ్ బాస్ క్లారిటీ ఇవ్వబోగా ఇప్పుడు బిగ్ బాస్ తీసుకున్న తాజా నిర్ణయం కూడా వివాదానికి దారితీస్తుంది. ఆల్రెడీ ఒకసారి దమ్ము శ్రీజని అన్యాయంగా హౌస్ నుంచి బయటకు పంపారనే వాదన ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆమెని హౌస్లోకి తీసుకొచ్చి భరణిని పర్మనెంట్ హౌస్ మేట్గా అవకాశం కల్పించారు. శ్రీజని ఎలిమినేట్ చేయబోతున్నారు. నిజానికి శ్రీజ భరణికి ఓటింగ్ అంటే వార్ వన్ సైడ్ ఖచ్చితంగా శ్రీజకి ఎక్కువ ఓట్స్ పడతాయని చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. కానీ వార్ వన్ సైడ్ అయ్యింది. ఇది మాత్రం శ్రీజకి కాదు, భరణికి అనేది ఓటింగ్ లోని ట్విస్ట్. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎవరిని పర్మనెంట్ హౌస్ మేట్స్ గా ఉంచాలని కోరుకుంటున్నారనే దానిపై ఓటింగ్ బిగ్ బాస్ పెట్టారు. ఓటింగ్ అయితే పెట్టారు, కానీ దాని సరైన రెస్పాన్స్ కూడా లేదు. అది కూడా ఒక్క రోజు మాత్రమే పెట్టారు. శ్రీజ భరణి ఓటింగ్ అంటే శ్రీజకి ఎక్కువ ఓట్లు వస్తాయని చాలా మంది అనుకున్నారు. ఎందుకంటే ఆమెను అన్యాయంగా ఎలిమినేట్ చేశారు కాబట్టి ఆమెకే ఓట్లు ఎక్కువ వస్తాయని అనుకున్నారు. కానీ వాస్తవానికి వెళ్తే శ్రీజ కంటే భరణికి ఎక్కువ పాపులారిటీ ఉన్నదని వాస్తవం. పోనీ ఆమె ఎలిమినేట్ అయిన తర్వాత వారంలో ఇలాంటి పోల్ పెడితే కాస్తో కూస్తో ఓటింగ్ వచ్చేదేమో, కానీ ఆమె ఎలిమినేట్ అయ్యి మూడు వారాలు అయిపోయింది కాబట్టి ఆమెని, ఆమె ఆటని అంతా మర్చిపోయారు. పైగా భరణి ఎంత కాదనుకున్నా కూడా సీరియల్ ఫ్యాన్స్ ఓటింగ్ ఉంది. అదే ఈ వారంలో అతనికి చాలా బాగా కలిసి వచ్చింది. పైగా భరణి సరిగ్గా ఆడకపోవడం వల్లనో లేదంటే ఏదైనా వెధవ పని చేసో ఎలిమినేట్ కాలేదు. హెల్దీ బాడీని పెట్టుకున్నాడనే కారణంతోనే నామినేట్ చెయ్యారు. బిగ్ బాస్ ఓటింగ్లో పాల్గొనే వాళ్ళు సపరేట్ కేటగిరీ ఉంటుంది. అందులో ఎక్కువ శాతం సీరియల్ ఫ్యాన్స్ ఉంటారు. తనుజ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్ మద్దతు భరణికి ఉండడం కూడా అతనికి ప్లస్ పాయింట్ అయింది. ఈ లెక్కలన్నీ పక్కన పెడితే ముఖ్యంగా బిగ్ బాస్ లెక్క వేరే ఉంటుంది. ఎవరైతే హౌస్లో ఉంచాలని అనుకుంటున్నారో, ఎవరినైతే ఉంచొద్దు అనుకుంటున్నారో వాళ్ళనైతే ఎలిమినేట్ చేస్తారని మనకి తెలిసిందే. అప్పుడు శ్రీజను ఎలిమినేట్ చేయడానికి, మళ్ళీ తీసుకొని రావడానికి, ఇప్పుడు మళ్ళీ పంపడానికి, భరణిని ఉంచడానికి ఆడియన్స్ లెక్కల కంటే బిగ్ బాస్ లెక్కలే చాలా ఉంటాయి. కాబట్టి ఈ రోజు బిగ్ బాస్ హౌస్లో భరణి ఉన్నాడు, శ్రీజ మాత్రం ఎలిమినేట్ అయిపోయింది మళ్ళీ అగైన్. సో ఇదండి ఈ రోజు ఎపిసోడ్లో అయితే మనకు తెలుసుకున్నది. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.